మీ ఊర్లో ఇలాంటి టీ ఎక్కడా దొరకదు.
ఆహా.
మా ఊర్లో స్పెషల్ టీ.
ఓ.
మంజుని సెర్చ్ చేయడానికి వచ్చిన వారు. ఈయన పేరు దామోదరన్.
కూర్చోండి,
నమస్కారం అమ్మా.
ఏం పర్లేదు, అందరు కూర్చోండి.
కూర్చోండి.
టీ తాగండి.
సరేనమ్మా.
ఇంతకు ముందు బోట్లు తయారు చేసినప్పుడు నాన్నతోని అమ్మతోని కలిసి నేను వేపూరొచ్చాను.
తీసుకురా.
ఓ.
అప్పుడు నాకు 10-12 ఏళ్లే ఉంటాయి.
ఆ బేపూరు కోలికోడంతా ఇప్పుడు పూర్తిగా మారిపోయింది బేబీమా.
ఆహా.
అదంతా ఎనకు తెలుసు.
ఎనక?
రేయ్, అది నాకు నాకు.
ఓ, నీకు ఈ భాష కూడా తెలుసా?
మరి.
రామాయ్, ఈరోజు కాలేజ్ లేదా? అన్సరి పొద్దున్నే కొచ్చికెళ్ళడానికి పడవెక్కడం చూశాను, అందుకే అడిగాను.
బేపూర్ నుంచి మన మంజు సరిచేయడానికొచ్చారమ్మా.
మన బీబీమ్మ మనవరాలిదే జాస్మిన్.
ఓహో.
జాస్మిన్.
రా రా.
సరే సరే, జరుగుతా. సరే.